కేంద్రంలో మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందంటూ కాంగ్రెస్ చిల్లర రాజకీయాలు చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు జిల్లా ఎంఆర్పీఎస్ అధ్యక్షులు బెజ్జంకి అనిల్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన, తెలంగాణలో నాలుగు ఎస్సీ రిజర్వేషన్లు స్థానాల్లో ఒక్క మాదిగ కూడా టికెట్ ఇవ్వలేదని, అలాంటి కాంగ్రెస్ పార్టీకి మాదిగలను ఓట్లు అడిగే నైతిక హక్కు లేదన్నారు. మాదిగలంతా ఏకమై కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. ఓ వర్గానికి చెందిన రిజర్వేషన్లు తొలగిస్తామని అమిత్ షా చెప్తే దాన్ని మార్పింగ్ చేసిన కాంగ్రెస్ నాయకులు ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు తొలగిస్తున్నారని ఫేక్ వీడియోలు వైరల్ చేస్తున్నారని దుయ్యబట్టారు. బీజేపీ రిజర్వేషన్లకు వ్యతిరేకం కాదని, ఈడబ్ల్యూఎస్ మహిళలకు ముప్పై మూడు శాతంతో పాటు ఎస్సీ వర్గీకరణకు బీజేపీ కట్టుబడి ఉందన్నారు. ఎస్సీ వర్గీకరణపై దశాబ్దాలుగా నానబెడుతూ కాలయాపన చేస్తూ వచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు రిజర్వేషన్లపై మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. bandi sanjay దళిత పక్షపాతి అని, దళిత తరపున పోరాడాలన్నారు. ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్న బీజేపీకి ఎంఆర్పీఎస్ మద్దతిస్తుందని, మాదిగలమంతా కలిసి బీజేపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామన్నారు.
ఎస్సీ రిజర్వ్ స్థానాలకు ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ ఒక్కటి కూడా మాదిగల టికెట్ కేటాయించకుండా ఇవాళ మాదిగలను ఓట్లు అడిగే నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన బాధ్యత మాదిగ బిడ్డలదనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం. ఇలా దేశవ్యాప్తంగా narendra modi రిజర్వేషన్లను బలపరుచుకుంటూ వస్తే కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకమని ఇలా మాట్లాడుతుంది. కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లకు వ్యతిరేకమని ఏ విధంగా మాట్లాడుతుందో మేము ఇలా కాంగ్రెస్ పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇలా ఈడీ ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లు తీసుకొచ్చింది bjp party, అది దానికి సాక్ష్యం. అదేవిధంగా మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లు తీసుకొచ్చింది. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు bjp party కట్టుబడి ఉంది. ఇన్ని విధాలుగా రిజర్వేషన్లను తీసుకొచ్చిన బీజేపీ పార్టీని ఇలా bjp party రిజర్వేషన్లు మారుస్తుందని మాట్లాడడం అంటే కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి లేకుండానే ఇలా మాట్లాడుతుంది అనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం.
సీట్ల కేటాయింపులో మాత్రం మాదిగలకు అన్యాయం చేస్తూ దాన్ని కప్పిపుచ్చుకునే విధంగా ఉల్టా ప్రచారం చేస్తూ ఉన్నది. bjp party రిజర్వ్ రిజర్వేషన్ల వ్యతిరేకమని, సామాజిక న్యాయం కాంగ్రెస్తోనే సాధ్యమైందని, మరి సామాజిక న్యాయం కాంగ్రెస్తోనే సాధ్యమైనప్పుడు వర్గీకరణకు ఎందుకు బిల్లు పెట్టడానికి సాతకాలేదో సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ నాయకుల్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీకు చిత్తశుద్ధి ఉన్నట్లయితే మేము ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసే పరిస్థితి మాకు రాకపోవు. మరి ఎన్నో సందర్భాలలో కనీసం రేవంత్ రెడ్డి గారు ఎవరు చెప్పకపోయినా చెప్పినా, అది ఎవరు నమ్మినా నమ్మకపోయినా మాదిగలు నా వెంబడి ఉండే నన్ను గెలిపించిన సందర్భాలు ఉన్నాయి. నా కులపోలు నాకు ఉన్నారో లేరో కానీ నాకు మాదిగల దా అండదండాలు ఉండే నేను అన్ని స్థాయిలో ఈ స్థాయికి రావడం జరిగిందని చెప్పి స్వయంగా చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత మాదిగలకే ద్రోహం చేస్తున్నటువంటి వ్యక్తిగా మరి కేసీఆర్ను మించిపోయిండని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.